నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలోని శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్గా రెండోసారి బండారుపల్లి లక్ష్మణ్, డైరెక్టర్లుగా గాజుల అంజయ్య, కందుకూరి లక్ష్మీరాజం, గోలి నరసయ్య, బూత్కూరి శ్రీనివాస్, జింకా శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నర్సయ్య ప్రమాణ స్వీకారం చేశారు. మొదటగా ఎమ్మెల్యే ఆలయానికి చేరుకోగానే ఆలయ ఈవో అనిల్ కుమార్ ఆధ్వర్యంలోని పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయాల అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆలయ కమిటీ చైర్మన్ బండారుపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో రెండోసారి చైర్మన్గా తనకు బాధ్యతలు అప్పగించినందుకు ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. ఇప్పటికే ఆలయ నిర్మాణం పూర్తి అయిందని, త్వరలో గోపురం కూడా నిర్మించి భక్తులకు అందుబాటులో ఉంచుతామని చెప్పారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ప్రధాన అర్చకులు పెరంబుదూరు లక్ష్మీనాచార్యులు, నాయకులు మార్క నర్సయ్య, మార్క రాములు, సత్యంరావు, లింగారావు, మార్క ముండయ్య, గాండ్ల శ్రీనివాసు, పారపల్లి రాజిరెడ్డి, దాసరి సంపత్, బూత్కూరి సంపత్, మల్యాల సంపత్ తదితరులు ఉన్నారు.
నరసింహస్వామి దేవాలయం యొక్క కమిటీ చైర్మన్గా రెండవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న బండారు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఆలయ డైరెక్టర్లుగా ప్రమాణం చేసినటువంటి డైరెక్టర్లందరికీ, ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన అధికారులకు మరియు మండలాధ్యక్షులు, మాజీ మండలాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఇతర నాయకులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా లక్ష్మణ్కు రెండవసారి అవకాశం ఇవ్వడం జరిగింది.